హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వన్ టౌన్ వస్త్రలతలో ఉన్న శ్రీనిధి సిల్క్స్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ థర్టీ సెవెన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా చెక్ చేసుకోండి. హోల్సేల్ షాప్ అండి. చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి మనకి. హోల్సేల్ కాబట్టి హోల్సేల్ ప్రైజెస్లో వచ్చేస్తాయి. సేల్స్ వాళ్ళకైనా ఓన్ పర్పస్ అయినా మీకు సింగిల్ పీస్ అయినా కూడా తీసుకోవచ్చండి. మీకు వీడియోలో చెప్పడం మర్చిపోయాము. మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉందన్నమాట. సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే చేస్తారు. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ అండి, బాగున్నారా?
బాగున్నా మేడం, నమస్తే. మీరు ఎలా ఉన్నారు?
నమస్తే సార్, బాగున్నాను.
బాగున్నారు. స్టార్ట్ చేద్దామా?
ఓకే అండి. మీ షాప్ నేమ్ అవి ఒకసారి చెప్తారా మా వ్యూవర్స్ కోసం?
Srinidhi silk shop number one thirty seven Vijayawada Vastralatha madam. ఇది వన్ టౌన్ లో వస్త్రలత షాపింగ్ కాంప్లెక్స్ లో షాప్ మంది, ఫస్ట్ ఫ్లోర్.
ఓకే, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి. నేను అడ్రస్ డీటెయిల్స్ కూడా మరొకసారి డిస్క్రిప్షన్ లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేసుకోండి.
ఇవన్నీ మనకి సిల్క్స్ షిఫాన్ శారీస్ అంటారు ఇవి.
ఓకే,
ఇవి స్టార్టింగ్ మనకి ఇవన్నీ వచ్చేసి వన్ నైన్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి.
one ninety only.
ఇవన్నీ వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఫ్లోరల్ ప్రింట్స్ వస్తాయి, పేస్టల్ ప్రింట్స్ వస్తాయి.
Okay, daily wear rough and tough use కి చాలా బాగుంటాయండి.
డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ మనకి బల్క్ పెట్టుబడులకి అన్నిటికీ యూజ్ అవుతాయి ఇవన్నీ.
Okay, మీకు బల్క్ లో కావాలన్నా ప్రొవైడ్ చేస్తారండి.
number of colour options ఉంటాయి వీటిల్లో. బల్క్ లో కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం.
సేల్స్ వాళ్ళు చక్కగా తీసుకెళ్లి సేల్స్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్, డిజైన్స్ అన్ని కూడా విత్ బ్లౌజే కదండి.
ఇవ ఇంకా ఇంకా అన్ని విత్ బ్లౌజ్ వస్తాయి. శారీస్ కూడా ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది, విత్ బ్లౌజ్ తో సిక్స్ థర్టీ వస్తుంది.
ఓకే,
శారీస్ కూడా చాలా పెద్దవి వస్తాయి అన్నమాట. వీటిలో చాలా డిజైనర్ శారీస్ వస్తాయి మొత్తం.
చాలా బాగున్నాయండి.
వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇదంతా ఒక ఐటమ్. వీటిలో చాలా బల్క్ గా కూడా ఇస్తాం మేము, బేల్ టు బేల్ మీకు కావాలన్నా.
జస్ట్ శాంపిల్ కి మాత్రమే షేర్ చేస్తున్నారండి.
మేము ఇవన్నీ శాంపిల్ వరకు తీస్తున్నాము.
ఓకే, నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు.
ఇవన్నీ georgette,
Okay,
georgette digital prints. ఇవన్నీ ప్యూర్ మలై జార్జెట్ అంటారు. ఇది చాలా స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ కూడా.
ఓకే
చీర పన్నా కూడా చాలా పెద్దవి వస్తాయి ఇవన్నీ.
ఓకే
పేస్టల్ కలెక్షన్స్ ఉంటాయి. Different different designs, regular designs అన్నీ ఏమీ ఉండవు. డిజైన్స్ కూడా ఒకదానికి ఒకటి సంబంధం ఉండవు. Leaf designs
okay near by ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ కూడా సూపర్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మనకి కేటలాగ్ వచ్చేసిందండి.
సింపుల్ గా ప్రతి కలర్ కూడా డీటెయిలింగ్ చాలా బాగుంటుంది, బ్రైట్ గా ఉంటది. శారీ కూడా చాలా బాగుంటుంది.
అవును, ఇవి ఎంత పడతాయండి ప్రైస్?
ఇది వచ్చేసరికి మనకి వీటిలో వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి. అప్ టు మనకి ఇందులో ఎయిట్ ఫిఫ్టీ దాకా రకాలు ఉంటాయి జార్జెట్ లో.
ఓకే. అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీసేనండి మీకు.
అన్ని విత్ బ్లౌజెస్ ఇవన్నీ. ఇవన్నీ డిజైనర్ శారీస్, క్యాటలాగ్ శారీస్ అంటారు ఇవి.
ఓకే, చాలా బాగుందండి.
ఇదంతా మైక్రో జార్జెట్ ప్రింట్స్ అంటారు ఇవి. గోల్డ్ కడ్డీ ప్రింట్ వస్తుంది ఇది.
ఓకే,
ఇది ప్యూర్ జార్జెట్ మీద బ్రాసో వీవింగ్ తో వస్తుంది ఇది.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. ఇవన్నీ క్యాటలాగ్ సెట్స్. ఇవన్నీ బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్ గా వస్తుంది. ప్రతి దాంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
మనకి ఏమైనా బల్క్ గా ఆర్డర్ కావాలన్నా వన్ వీక్ ముందు మనకు చెప్తే మనం ఏదైనా బల్క్ గా ఆర్డర్ కూడా తెప్పిస్తాం వీటిలో.
ఓకే, ఇవి ఎట్లా పడతాయండి ప్రైస్?
ఇవన్నీ మనకు వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ నుంచి సిక్స్ ఫిఫ్టీ వరకు వస్తాయి.
ఓకే.
ఇది లెనిన్ డిజిటల్ ప్రింట్స్ అంటారు ఇవన్నీ.
ఓకే,
పళ్ళు కానీ మనకి ఇది బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది.
బ్లౌజ్ అండి.
ఇదంతా floral print,
all over sari అంతా కూడా మీకు ఇలా ఉంటుంది.
ఆల్ ఓవర్ శారీ వస్తాయి. దీంట్లో నంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓకే,
వీటిలో త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది బేసిక్ క్వాలిటీ నుంచి.
ఇవి చక్కగా వేర్ చేసినా కూడా డీసెంట్ లుక్ ఉంటుందండి.
త్రీ ఫిఫ్టీ టు ఇందులో కూడా మనకి అప్ టు రేంజ్ వస్తుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా లెనిన్ లో వెరైటీ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మీరు చూపిస్తున్నవి ఎంత ప్రైస్ పడతాయండి?
ఇది మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే, చాలా బాగున్నాయండి.
ఇవన్నీ ప్యూర్ డిజిటల్ ప్రింట్స్ మొత్తం.
యూనిక్ డిజైన్స్ వచ్చేసాయి అన్నీ కూడా.
ఏ కలర్ కి ఆ కలర్ కూడా వెరైటీ ఉంటుంది. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ డిజైన్స్ వస్తాయి, పీస్ టు పీస్.
ఓకే,
ఏ డిజైన్ కి ఆ డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది.
చాలా బాగున్నాయండి అన్నీ కూడా.
ఇది ప్యూర్ డాలర్ జరీ బార్డర్ వస్తుంది.
ఓకే,
చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది.
అవును.
బాడీ హగ్గింగ్ మెటీరియల్ వస్తుంది ఇది మొత్తం. పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు వస్తుంది ఇది మనకి.
ఓకే,
శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది.
సూపర్ ఉందండి శారీ అయితే.
ఫ్లోరల్
బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి.
బ్లౌజ్ కూడా మనకి ఇలా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ ఇస్తాడు.
ఓకే, హ్యాండ్స్కి బోర్డర్ కూడా వచ్చిందండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బ్లాక్ అండ్ గ్రీన్ మ్యాచింగ్ ఇస్తాడు.
చాలా బాగుంది. అవును.
వీటిలో ఇవన్నీ అజ్రక్ ప్రింట్స్ అంటారు.
ఓకే,
ఇవన్నీ కూడా catalogue designs, piece to piece.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి డిజైన్స్.
ఓకే.
ఇవి వచ్చేసరికి మనకి six fifty to seven fifty range లో వస్తాయి. ఫ్యాన్సీ ఐటమ్ మొత్తం.
ఓకే.
ఇవి చందేరి వీవింగ్స్ అంటారు.
ఓకే.
ప్యూర్ కాటన్ ఫీల్ ఉంటుంది. ఇవన్నీ పేస్టల్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్స్ కూడా
ఓకే.
ఫ్యాన్సీ శారీస్ ఇవి. పెళ్ళిళ్ళకి వాటికి పెట్టుబడులకి చాలా బాగుంటుంది. సింపుల్ గా ఆఫీస్ పర్పస్ కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది జాబ్ హోల్డర్స్.
సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తాయండి. అవును.
ఇది పేస్టల్ కలర్స్ వస్తాయి, వీటిలో డార్క్ కలర్స్ వస్తాయి.
ఓకే.
సిల్వర్ మ్యాచింగ్ తో వస్తుంది ఇది మొత్తం. ఏ డిజైన్ కి ఆ డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో పడుతుంది. ఇది
చాలా బాగున్నాయండి ఇది కూడా.
ఫుల్ ఆల్ ఓవర్ ప్యాటర్న్ వస్తుంది ఇది కూడా మనకి.
అవును.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ ఏమో సెల్ఫ్ బూటీతో ఇస్తాడు.
ఓకే.
కలర్ కూడా ప్యూర్ వైన్ కలర్ ఇది.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. డార్క్ లైట్ రెండు కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా చక్కగా పిక్ చేసుకోవచ్చు.
ఇవన్నీ పటోలా శారీస్ అంటారు.
ఓకే.
ఇది కూడా శారీ మొత్తం మనకి ఇది బనారస్ వీవింగ్ తో వస్తుంది. ఇది మొత్తం జరీ వీవింగ్, ఇది గోల్డ్ టిష్యూ మీద వస్తుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ బ్రోకెట్ ఇస్తాడు ఇది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
అవును.
దీని ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ నుంచి వస్తాయి ఇది.
ఓకే. పట్టు శారీ లుక్ లో ఉంటాయండి.
వీటిలో కూడా ఇలాగా గోల్డ్ కాంబినేషన్స్ తో వస్తాయి, ఇకత్ కాంబినేషన్స్ తో వస్తాయి. ఏ ప్యాటర్న్ కి ఆ ప్యాటర్న్ చాలా డిఫరెంట్ గా ఉంటుంది.
ఓకే.
కలర్ కాంబినేషన్స్ కూడా ప్యూర్ పట్టు మ్యాచింగ్స్ లా ఉంటుంది ఇది. మెహందీ పర్పుల్, ఏ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ.
ఓకే.
వీటిలో ప్రతి దాంట్లో బల్క్ బల్క్ డిజైన్స్ ఉంటాయి. మీకు ప్రెసెంట్ అన్ని శాంపిల్స్ చూపిస్తున్నాము.
అవును.
ప్రతి దాంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
అవును. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. చాలా కలెక్షన్ ఉంటుందండి. శారీస్ లో మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి పట్టు శారీస్ వరకు, బ్రైడల్ కలెక్షన్ వరకు కూడా అన్ని అవైలబుల్ ఉంటాయి. అలాగే హాఫ్ శారీస్ కూడా ఉంటాయి.
ఇవన్నీ సూపర్ నెట్ శారీస్ అంటారు ఇవన్నీ.
ఓకే.
వీటిని మణిపూర్ కోట, వీటిలో రకాలు చాలా ఉంటాయి. ఇవి స్టార్టింగ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ నుంచి రకాలు ఉంటాయి.
ఓకే.
డైలీ వేర్ కి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ గా ఉంటాయి. ఆఫీస్ పర్పస్ కానీ వాటికి ఇంట్లో లేడీస్ కి చాలా డీసెంట్ గా ఉంటాయి ఐటమ్ కానీ.
ఓకే. అవును.
పళ్ళు బాగుంటుంది. శారీ కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి, దామన్ బోర్డర్. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇది మణిపూర్ కోట అంటారు, ఇది కొంచెం పార్టీ వేర్ అందులో.
ఓకే.
వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్. వీటిలో కూడా డార్క్ కలర్స్ వస్తాయి, పేస్టల్ కలర్స్ వస్తాయి, లైట్ వెయిట్.
Zari Kota three D combination ఇది.
ఓకే.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది, పార్టీ వేరు. బ్లౌజ్ కూడా ఫుల్ ఆల్ ఓవర్ బనారస్ తో వస్తుంది.
ఓకే. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ప్యూర్ మణిపూర్ కోటాలో మనకి పైతానీ బోర్డర్ తో వస్తుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే.
వీటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇవి four fifty to starting up to two thousand వరకు వస్తాయి. ఇవి జరీ కోట మీద మనకి ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ తో వస్తుంది, with work, computer embroidery work తో వస్తుంది మనకి.
శారీస్ అన్ని కూడా సూపర్ కలెక్షన్ అండి అసలు.
పళ్ళు మొత్తం మీకు ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇలా బంచెస్ వర్క్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ షేడ్స్ వస్తాయి. గోల్డ్, కాపర్, పిస్తా గ్రీన్, ఇలా కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. జేపీ కోట అంటారు. ఇవన్నీ జేపీ కోట. ఇవన్నీ fifteen hundred to starting.
Okay.
Pure hand prints J P Kota మీద.
సూపర్ ఉందండి.
J P Kota with work border వస్తుంది, దామన్ వర్క్ వర్క్ శారీ మొత్తం ఇలా చికెన్ కారీ వర్క్ వస్తుంది. ఈ శారీస్ మొత్తం కోటా బేస్ మీద వస్తుంది, మొత్తం సూపర్ నెట్ కోటా. ఇవన్నీ పార్టీ వేర్ అన్నమాట. Pure zari Kota, full Banaras weavings తో వస్తాయి ఇవన్నీ.
Okay. Super designs, super కలర్స్ అండి అన్ని కూడా.
కొంచెం సింపుల్ గా మ్యారేజెస్ కానీ పట్టు చీరలు కాకుండా లైట్ వెయిట్ కట్టుకుందాం అని అనుకుంటాం కదా, ఇవన్నీ ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే.
చాలా స్మూత్ గా ఉంటది. ప్యూర్ జరీ కోట ఇది. full all over వస్తుంది, విత్ జాల్ డిజైన్ తో వస్తుంది ఇది మొత్తం.
Colour combination కూడా ఎక్సలెంట్ ఉందండి.
బార్డర్ కూడా మనకి గో గోల్డ్ సిల్వర్ తో ఇస్తాడు. వీటిలో ప్రతి దాంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్, వీటిలో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి, బాటిల్ గ్రీన్ మ్యాచింగ్ తో ఇస్తాడు.
దీనికి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చిందా అండి?
ఇది బ్లౌజ్ డిజైన్.
ఓకే. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది.
Red and green colour combination.
వీటిలో ఇవన్నీ colour chart, five colour chart. దీంట్లోని ఇది ఒక డిజైన్ మష్రూమ్ సిల్క్ అంటారు. ఇది చెక్స్ డిజైన్ డిఫరెంట్ గా వస్తుంది. మనకు Border కూడా మీనా బార్డర్ వస్తుంది.
Okay.
పళ్ళులో కూడా చెక్స్ తోనే వస్తుంది, డైమండ్ షేప్ లో. పళ్ళు ఏది వస్తే అదే బ్లౌజ్ వస్తుంది మనకి, సేమ్ డిజైన్.
ఓకే.
సింపుల్ గా లైట్ వెయిట్ ఉంటుంది. దీంట్లో ఇవన్నీ కలర్ చార్ట్.
ఓకే.
ఇది యూనిక్ డిజైన్, సెల్ఫ్ వీవింగ్ తో వస్తుంది ఇదంతా. ఓన్లీ టూ కలర్స్ వస్తాయి ఇవి.
ఇది ప్రైస్ రేంజ్ ఎట్లా అండి?
ఇవన్నీ sixteen hundred to two thousand five hundred వరకు వస్తాయి ఇవన్నీ.
ఓకే.
చినాన్ సిల్క్ అంటారు వీటిని, మష్రూమ్ సిల్క్ అంటారు. వీటిలో రకరకాలు బనారస్ లో మనకి ఇవన్నీ డిజైన్స్. పళ్ళు ఇది, శారీ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ తో వస్తాయి ఇవన్నీ.
అవును.
మనకి బార్డర్ పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్ తో వస్తుంది. ఇవన్నీ bridal collections, bridal sarees especially.
okay. ఇప్పటి వరకు సిల్క్లో ఫ్యాన్సీలో చూసాం కదండి, ఇవి పట్టు అనమాట.
ఇవన్నీ పేస్టల్ కాంబినేషన్, ఇవన్నీ ట్విన్ బర్డ్స్ తో వస్తుంది. ఇది మొత్తం కాపర్ జరీతో వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ అన్నమాట. ఇది కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, ఇది సెల్ఫ్. ఇవన్నీ కాంజీవరం శారీస్ అంటారు.
ఓకే.
ఇప్పుడు టిష్యూ డిజైన్స్ వాటిల్లో ఇవి సిక్స్టీన్ హండ్రెడ్ అప్ టు మనకి ఫైవ్ థౌసండ్ బిలో వస్తాయి. స్టార్టింగ్ సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి వస్తాయి.
ఓకే.
వీటిలో రకాలు కలర్స్ కూడా పేస్టల్ కలర్స్, కాపర్ కలర్స్ అన్నీ ఉంటాయి. ఇది కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ తో వస్తాయి ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్స్. పళ్ళు కానీ బార్డర్ కానీ కాంట్రాస్ట్ కాంబినేషన్స్.
సూపర్ ఉందండి.
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్ తోనే వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వచ్చిందండి, చక్కగా వర్క్ చేయించుకోవచ్చు. హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేసింది.
ఇది వింటేజ్ కలెక్షన్స్, ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా, ఇది వింటేజ్ కలెక్షన్ అంటారు. ఇది కలర్ కూడా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్. మనకి ఇదంతా ఓల్డ్ ట్రెడిషనల్ లుక్ వస్తుంది ఇది. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్స్.
ఓకే.
ఇదంతా మనకి మీనా వీవింగ్ తో వస్తుంది.
నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి, చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి.
ఇప్పుడు అందరూ పెద్ద బోర్డర్స్ కాదు, మాకు చిన్న బోర్డర్స్ కావాలి అంటారు. చిన్న బోర్డర్ లోనే మనకి ఇదంతా ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది, rose flower design.
Okay.
ఇది శారీ మొత్తం సెల్ఫ్ వస్తుంది, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే,
ఇది లైట్ వెయిట్ డిజైనర్ పీసెస్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది, అసలు వెయిటే ఉండదు.
సూపర్ ఉందండి.
కాంబినేషన్ కూడా బ్లూ అండ్ గ్రీన్, మ్యారేజెస్కి బ్రైట్ లుక్ ఉంటుంది.
అవును
ఇప్పుడు లెవెండర్ కాంబినేషన్ చాలా ఫేమస్, బాగా ట్రెండింగ్ డిజైన్ కూడా,
అవును.
Pastel design, gold saris, copper colour, bridal collection.
Okay.
Sari మొత్తం ఆల్ ఓవర్ రెడ్తో వస్తుంది మనకి, సెల్ఫ్ బుట్టితో వస్తుంది. Big border sixteen inches border వస్తుంది ఇది మొత్తం మనకి. పళ్ళు కాంట్రాస్ట్ గ్రీన్ వస్తుంది,
ఓకే
బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు సెల్ఫ్ వస్తుంది. ఇవన్నీ బ్రైడల్ కాంబినేషన్స్. ఇది స్కర్ట్ బోర్డర్ ఉంటుంది,
ఓకే, మీరు చూస్తున్నా కొంచెం చూడాలనిపిస్తుంది అండి కలెక్షన్ అంత బాగుంటాయి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోండి.
Violet and orange combination. Sari combination కూడా చాలా బ్రైట్గా ఉంటుంది.
అవును.
ఇంకా మళ్ళీ pastels, ఫోర్ పార్ట్ శారీస్ ఉంటాయి.
ఓకే
ప్యూర్ కంచిపట్టు డిజైన్స్. దాంట్లో ఎథ్నిక్ డిజైనర్ ప్యూర్ కంచిపట్టు. ఇవన్నీ స్టార్టింగ్ మనకి కంచిపట్టు నుంచి స్టార్టింగ్ మనకి ఇవన్నీ ten thousand to up to forty thousand వరకు వస్తుంది.
ఓకే
మీకు ఇప్పుడు మేము చూపించిన ప్రతి ఒక్కటి ten thousand starting up to forty thousand వరకు వస్తుంది. బార్డర్ కూడా మనకి మీనాకరీ డిజైన్ పైథానీ బార్డర్ వస్తుంది. ఇవన్నీ డిజైనర్స్.
చాలా బాగున్నాయండి అన్నీ కూడా.
పళ్ళు కానీ బ్లౌజ్ కూడా చాలా. ఇవన్నీ బ్రైడల్ కలెక్షన్స్.
అవును,
ఇదే షోరూంలో అరవై డెబ్బై వేలు అమ్ముతారు ఇదే శారీ.
హోల్సేల్ కాబట్టి మీకు అన్నీ కూడా తక్కువ ప్రైజెస్ ఉంటాయండి.
డిజైన్ కూడా ఒక్కొక్కటి చాలా డిఫరెంట్. ఇది వేవ్స్ డిజైన్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ పట్టు కలెక్షన్స్.
ఓకే,
ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
అవును
అలాగే మనకి ఇవన్నీ తెలుగు తలంబరాలు చీరలు, ఇవన్నీ పట్టు చీర.
అవును.
ఇప్పుడు వైట్లోనే మనకి రకరకాల combination, white and blue, white and pink, white and green, ఇవన్నీ తెలుగు కాంబినేషన్. అలాగే క్రిస్టియన్ మ్యారేజెస్ కోసం సెల్ఫ్ వైట్, వాటిలో స్మాల్ బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్ ఉంటుంది. తలంబరాల చీరలో కూడా number of designs, number of combinations ఉంటాయి మన దగ్గర.
తలంబ్రాల శారీస్ లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
కంచి పట్టులో వస్తుంది.
ఓకే, ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంటాయండి?
ఇది స్టార్టింగ్ ప్రైస్ అంటే మన తలంబరాల చీరలు ఇలా ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి మేడం. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే.
అప్ టు మనకి ట్వంటీ థౌసండ్ వరకు వస్తుంది.
ఓకే.
ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్లో ఇలా వస్తుంది మనకి. బనారస్ డిజైన్స్లో ప్యూర్ సాఫ్ట్ మీద
ఓకే.
బ్లౌజ్ ఇలా వర్క్ కాన్సెప్ట్తో వస్తుంది. మనకి పట్టు చీరలు అయితే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి రకాలు ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనకు ఓపెన్ చేసిన శారీ వచ్చేసరికి మనకి ప్యూర్ కంచి పట్టుది. ఇది మనకి పదివేల ఐదు వందలు పడుతుంది.
ఓకే, చాలా బాగున్నాయండి అన్నీ కూడా.
ఇవన్నీ డిజైనర్ హాఫ్ శారీస్.
ఓకే.
ఇది పట్టు మీద వస్తుంది, ఫుల్ గేర్ తో వస్తుంది. ఇది మన బిగ్ బార్డర్ తో వస్తుంది, semi stitched with cut work ఓని దుపట్టాతో వస్తుంది.
okay,
మనకి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
అవును,
వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. ఇది ప్లెయిన్ వచ్చి డిజైనర్ వేరు, కలంకారీ ఓనీ వస్తుంది మనకి ఇది. ఈ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు మనకి ఫైవ్ థౌసండ్ దాకా లెహంగా సెట్స్ ఉంటాయి.
ఓకే,
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, పేస్టల్ కాంబినేషన్, డిజైనర్ ఓనీ వస్తాడు దీనికి.
లావెండర్ కలర్ లా ఉందండి, చాలా బాగుంది.
ఓనీ కూడా మంచి కాంబినేషన్ చేస్తారు, lavender with silver combination.
అవును.
ఇవి స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అప్ టు ఫైవ్ థౌసండ్ దాకా డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ డిజైనర్స్. ఇవన్నీ ఇది కట్ వర్క్ తో వస్తుంది మనకి. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా యానిమల్ థీమ్ తో వస్తుంది. కాంబినేషన్ కూడా మనకి తస్సర్ మీద వస్తుంది. ఇది కట్ వర్క్ దుపట్టా కాంబినేషన్ కానీ
కలెక్షన్స్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి అసలు.
దీనికి అది డిఫరెంట్ గా ఉంటుంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది హైట్ ఎవరికైనా సరిపోతుంది మనకి. ఇప్పుడు కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది. డీటెయిలింగ్ వర్క్ కానీ వీటిలో ఇలా పైథానీ బార్డర్స్,
చక్కగా మీరు నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి, చాలా కలెక్షన్ ఉంటుందండి. ఎందుకంటే వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి జస్ట్ శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నారు అన్నీ కూడా.
ఇవన్నీ పైథానీ బార్డర్స్ లో డిజైన్స్ వస్తుంది.
ఓకే
స్పేస్ సిల్క్ మీద వర్క్ ఇది చాలా డిఫరెంట్ గా వస్తుంది.
ఓకే, విజిట్ అయితే చక్కగా మీకు ఏ ప్రైస్లో కావాలంటే ఆ ప్రైస్లో బై చేసుకోవచ్చండి.
ఆ గ్రీన్ ఒకటి ఇదిగోండి, ఇది బనారసితో వస్తుంది. ఇది ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి. రేపు వచ్చే శ్రావణ మాసానికి కూడా మనకి చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ వచ్చినాయి. దుపట్టా కాంబినేషన్స్ ఓకే.
మీరు వేర్ చేసినా కూడా చాలా బాగుంటాయండి, అన్నీ కూడా మంచి పార్టీ వేర్ అనమాట ఇవి.
ఇది ఒకటి పేస్టల్లో వస్తుంది ఇది.
ఓకే,
ఇది ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ డిజైన్ కూడా ఇది పైథాన్.
సూపర్ ఉందండి.
ఓనీ కాంబినేషన్ కూడా మనకి మంచి బాటిల్ గ్రీన్ తో ఇస్తాడు. Baby pink with bottle green border.
శారీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి హాఫ్ శారీ డిజైన్.
అవును.